జై శ్రీరామ్ స్వామి. స్వామి, అంతా మనోరచనయే, మనస్సు ఏదైనా చేయగలదు అనే దానికి దృష్టాంతంగా ఈ ఆఖ్యానం చెప్పబడింది అని చెప్పి అర్థమైంది స్వామి. వశిష్ఠ భగవానులు అలానే చెప్పారు రాముల వారికి. మీరెప్పుడు స్వప్నము జాగ్రత్త రెండు ఒకటే అని చెప్తే అది దాన్ని తెలుసుకున్నా స్వామి, ఇంత బాగా అసలు ఇంత ఆఖ్యానం వలన ఎలా మోహితులు అవుతాము, హ్రస్వత్వము దీర్ఘత్వము రెండు ఒకదానిలోనే ఎలా దర్శించబడతాయి అనేది ఈ సర్గ చూశాక, ఈ సర్గని చదివాక అర్థమైంది స్వామి. ఇవంతా నా కల్పనే అనేది. దీనిలో ఇది కాకుండా ఇంకేమైనా నేను అర్థం చేసుకోలేనిది, నా దృష్టికి రానిది ఉంటే మీరు ఏదైనా చెప్తారని అడుగుతున్నాను స్వామి.
ఇక్కడ నాది నీది అన్నదేం లేదు, మనసు ఒకటే.
స్వామి స్వామి
ఈ మనసులో అనేక మనసులను సృష్టిస్తుంది. ప్రతి మనసు ఆ తొలి మనస్సు తుల్యమే. మొదటిది సత్య సంకల్ప, తక్కినవి తత్కారణం చేత జన్మించినవి, ఉత్పత్తి వినాశాలనే అనుభూతిని కలిగి ఉన్నవి. తొలిదానికి మాత్రం ఉత్పత్తి వినాశం అనేది లేనే లేదు, భ్రాంతి కూడా అక్కడ లేదు, కారణం లేదు. సర్వం మనోమయమే. ఇక్కడ నేను నీవు అనే ఇత్యాది మాటలన్నీ కూడా అజ్ఞాన కాలంలో, మనో తత్వం అర్థం కాని కాలంలో మాత్రమే వర్తిస్తాయి. ఇక వ్యవహారం కోసం దాన్ని మనం వాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఎలా అయితే స్కూల్లో నంబర్లు ఎలా ఉంటాయో నంబర్లతో పిలుచుకుంటారో అలా, అంతవరకే తప్ప వాస్తవానికి మనస్సు రూపగ్రహణం చేయనట్లయితే అది ఇదే అని చెప్పి చెప్పలేని అనిర్వచనీయమైన స్థితి. రూపగ్రహణంలో కూడా అనంతత్వం ఉండడం వల్ల అది కూడా అనిర్వచనీయమే. కాబట్టి ఆత్మ అనిర్వచనీయము, ఆత్మ అనుభవం కూడా అనిర్వచనీయం. ఇది తెలుసుకోవాల్సి.
స్వామి.
అర్థమైంది కదా
స్వామి, బోధపడుతుంది స్వామి.
వచనం కూడా అనిర్వచనీయమే అయిపోయింది ఇక్కడ. అది అనంతమై ఉన్నది కాబట్టి ఇదే అని చెప్పి నిర్ణయించడానికి ఎక్కడ ఉంది? ఎక్కడికక్కడే. ఇక్కడ అక్కడ అన్నది లేకపోయినా ఎక్కడికక్కడే అనే మాట కూడా ప్రయోగించబడుతుంది. ఇది తత్వం. దీన్ని అందుకనే వర్ణించడానికి 1000 తలలు గల ఆదిశేషుడు కూడా సాధ్యం కాదు అని చెప్పి పురాణాలు చెప్పేది.
స్వామి.
అర్థమైంది కదా
స్వామి.
ఆదిశేషుడికే వల్ల కాదు, ఒక్క తల కలిగిన సూతుణ్ణి నాకేం వల్ల అవుతుందని సూత మహర్షి వ్యాఖ్యానిస్తారు. అయినా చెప్తాను, మీరు అడిగారు పెద్దలు కదా అని అంటారు ఆయన. చాలా చోట్ల చూస్తాం కదా.
అవును.
అది దీంట్లో తెలుసుకోవాల్సింది అది.
స్వామి.
ఇదంతా మనోమాత్రమే. మనోమాత్రం అని చెప్పి ఎవరు చదువుతున్నారు, ఎవరు వింటున్నారు, ఎవరు అడుగుతున్నారు, ఎవరు చెబుతున్నారు? కేవలం మనస్సు మాత్రమే.
స్వామి.
కేవల మనస్సు. కేవల మనస్సు అంటే ఒక్క మనస్సే, దానికి అన్యం లేదు. కానీ దాని యందు అనేకత్వం అనే దాన్ని అది నిరాటంకంగా ప్రాప్తింపజేసుకొని అలా వర్తిస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ ఈ మనసుల యొక్క విభాగానికి కానీ విస్తృతికి కానీ అంతులేదు.
స్వామి.
ఇది తత్వం.
స్వామి.
సియారాం సియారాం నారాయణ శరణం శరణం నారాయణ. ప్రభురామ్ ప్రభురామ్ నారాయణ శరణం శరణం నారాయణ. గురురామ్ గురురామ్ నారాయణ శరణం శరణం నారాయణ.